తరిమినవాడు ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై వెలిసెన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకే పరిమితమా అంబేద్కరుడు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై బాపు! జై బాపు! జై బాపు! జై బాపు! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై సంవిధాన్! జై సంవిధాన్!
మంచి మన ఆటోలు ఉన్నాయి కావచ్చు.
ఈ రిలే పాదయాత్ర ఈరోజు గోపాలరావుపల్లె గ్రామానికి చేరుకోవడం జరిగింది. భారతీయులమైన మనం అంతా ఈరోజు రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే పరిస్థితి దాపురించింది. గత 50 సంవత్సరాల నుండి ఈ రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన గత పాలకులు లేకున్నా గత 10 సంవత్సరాల కింద పాలన కొనసాగిస్తున్న బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం చీకటి దోస్తానాలో రాజ్యాంగాన్ని మార్చి ప్రజలకున్న సమాన హక్కులను హరించే విధంగా పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారి నాయకత్వంలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని తిప్పికొట్టే విధంగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ పెద్దలు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాజ్యాంగాన్ని, మన పాలనను మనమే కాపాడుకోవాలి, మన పాలనను మనమే కొనసాగించుకోవాలి. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా తిప్పికొట్టి వాళ్ళని తరిమి కొట్టే దిశగా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని చెప్పి ఒక సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ సన్నద్ధం చేసి గ్రామ గ్రామాన ఇంటింటి పర్యటన చేపట్టి రాజ్యాంగ విశిష్టత, రాజ్యాంగం గొప్పతనం, రాజ్యాంగం ద్వారా మనకు కల్పించబడిన హక్కులు, రాజ్యాంగం ద్వారా మన దేశం సామ్యవాదము, సౌభ్రత్వంతో ఏ విధంగా ముందుకు పోతుంది, పాలన ఏ విధంగా కొనసాగించాలని చెప్పి సదుద్దేశంతో అందరికి తెలియజేసే విధంగా ఈ రోజు ఈ పాదయాత్ర కొనసాగుతా ఉంది. దానిలో భాగంగా గోపాలరావుపల్లి గ్రామంలో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గ్రామ ప్రజల సాక్షిగా రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పి ప్రతిజ్ఞ చేయడం జరుగుతా ఉంది. ఇప్పుడు ఈ ప్రతిజ్ఞ మార్కెట్ కమిటీ డైరెక్టర్ కాలేపల్లి తిరుపతి రెడ్డి గారి చేతుల మీదుగా జరుగుతా ఉంది. అందరూ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్!
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము. మాకు సార్వభౌమత్వ, సౌమ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగము కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తారని.
ఈరోజు ఈ పాదయాత్ర అధ్యక్షులు గౌరవ పెద్దలు జె ప్రవీణ్ టోనీ గారు, ఇతర గ్రామ శాఖ అధ్యక్షులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు, మరి గోపాలరావుపేట గ్రామ పెద్దలందరికీ హృదయపూర్వకమైన నమస్కారం తెలుపుతూ, మరి ఇంతకుముందు మండల అధ్యక్షులు ఇతర పెద్దలు మాట్లాడినారు, ప్రతిజ్ఞ చేసినారు.
ఈ దేశం చాలా ప్రమాదంలో ఉన్నది. ఈ దేశ రాజ్యాంగం చాలా ప్రమాదంలో ఉన్నది. సౌమ్యవాద శక్తులు అందరం ఒకటై ఈ దేశాన్ని కాపాడుకుంటాం, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. ఈ దేశంలో నీకు వాటా ఉన్నది, ఈ దేశంలో నీకు హక్కు ఉన్నది, ఈ దేశాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉన్నదని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. ఈ దేశాన్ని కాపాడుకుంటాం, ఈ దేశంలో ఉన్న బలహీన వర్గాల జీవితాల్లో మేము మమేకమైతాం. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసించిన రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. ఇవాళ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అందించిన స్ఫూర్తి, ఆయన ఆశయాలు, ఆయన రచించిన ఈ రాజ్యాంగం ద్వారా బలహీన వర్గాలు, అల్పసంఖ్యాకులు మా జీవితాలు బాగుపడ్డాయి. కానీ ఇవాళ చీకటి ఒప్పందం, ఇంతకుముందు టోనీ గారు చెప్పిండు, చీకటి ఒప్పందంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఈ దేశంలో సంపన్నులు ఉండాలి, ఈ దేశంలో బలహీన వర్గం ఉండకూడదు, అలా ఉండాలంటే రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి ఇలా భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తా ఉన్నది. బిడ్డ, ఇక్కడ నుంచి ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం, ఈ దేశాన్ని కాపాడుకుంటాం, ఈ దేశంలో బలహీన వర్గాల ప్రజలు కాపాడుకుంటాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్నటువంటి ఈ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ సైనికులం, కార్యకర్తలం ఈ దేశ ప్రయోజనాల కోసం మరి కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను కోరుకుంటూ, రానున్నటువంటి ఎన్నికల్లో స్వామి కార్యం సాకారం అయ్యే విధంగా ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పూట బలహీన వర్గాలకు పెద్దపీట వేసింది, అల్పసంఖ్యాక పెద్దపీట వేసింది. రానున్న రోజుల్లో మనమందరం కూడా ఇవాళ కోట్ల రూపాయలు అప్పు ఉన్నప్పటికీ నెల నెలకు మిత్తి కట్టుకుంటూ ఇవాళ అందరం కూడా ఒక తాటిపై తీసుకొచ్చే విధంగా, మరి సంక్షేమ పథకాలు అందరికీ అందే విధంగా ఇలా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నూతన ప్రజాస్వామికమైన ఆయుధాన్ని ఇలా మన ముందు ఉన్నది. దాన్ని కాపాడుకునే బాధ్యత ఈనాడు గోపాలుడి ప్రజలందరి పైన ఉందని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కోరుకుంటూ మాకు ఈ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కరిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.